సమస్యలని, కుటుంబాల్లో ప్రేమ లేక అనేక రకాల సమస్యలతో ఎన్నో కుటుంబాలు మరి ఎంతో అల్లోకాలంగా ఉన్నాయి. కారణం ఏంటంటే ప్రియులారా, కుటుంబాల్లో దేవునికి ఇవ్వాల్సినటువంటి స్థానం ఇవ్వట్లా, దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని దేవునికి ఇవ్వట్లేదు. కుటుంబాల్లో దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యత, దేవునికి ఇవ్వాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సమయాన్ని దేవునికి ఇవ్వట్లేదు. అందువల్లనే కుటుంబాల్లో అసమాధానం, అశాంతి కలుగుతూ ఉంది నాటి కుటుంబాల్లో. మీ కుటుంబాల్లో క్రీస్తుకు చోటు అనేది ఉంటే, మీ గృహాల్లో దేవునికి స్థానం అనేది ఉంటే, మీ గృహాల్లో ప్రార్థనా ధూపం అనేది ఉంటే, మీ గృహాల్లో దేవుని యొక్క వాక్య ధ్యానం అనేది ఉంటే, మీ కుటుంబాల్లో స్తుతి ఆరాధన అనేది ఉంటే, మీ కుటుంబాల్లో కుటుంబ ఆరాధన, కుటుంబ ప్రార్థన అనేటువంటి ఉంటే, మీ కుటుంబము ఎంతో క్షేమముగా వర్ధిల్లుతుందని మీకు ప్రేమతో తెలియచేస్తా ఉన్నా.